నువ్వుల పచ్చడి, ఆవకాయ, nuvvula Aavakaya పచ్చడి. ఇది కొంచెం ఊరుతుంది, తర్వాత మంచిగా ఆయిల్తో ఊరినప్పుడు ఇంకా మంచిగా కనబడుతుంది. రైట్, ఇంకా ఇది 1 పాయింట్ మైనస్ గిన్నెలు 1.4 కేజీ.
చెప్పండి.
ఇది 1.2 కేజీ. ఇది 1.2 కేజీ. నువ్వుల పచ్చడి, అల్లం పచ్చడి, అల్లం ఆవకాయ, ఇది ఆవకాయ పచ్చడి. పసుపు.
ఎందుకు యూజ్ అట్లా? ఏం యూజ్ ఉంటుంది?
ఏంటంటే సాల్ట్ పడుతుంది, ముక్క పాడవకుండా ఉంటుంది. కూడా అయితే ముక్క పాడవకుండా ఉంటుంది.
అది మెజర్మెంట్ కోసం గిన్నెనా?
90 ఆవాలు,
ఫస్ట్ నువ్వుల పచ్చడి.
ఆవాలు ఆవాలు 90 + 60, 1 kg mangoes, ఆవాల పౌడర్, then మెంతి పౌడర్ స్పూన్, స్పూన్.
1 కేజీ మ్యాంగో ముక్కలకి 150 గ్రామ్స్ ఆవాల పౌడరు,
మేతి పౌడర్ జర, మేతి powder 1 tea spoon.
1 tea spoon.
పట్టదు ఈ పచ్చడికి, చాలా తక్కువ వేసుకోవాలి. 90 + 40. ఓకే, సాల్ట్ ఎక్కువ పట్టదు, ఎక్కువ అవసరం లేదు సాల్ట్.
జీలకర్ర ఎంత?
జీలకర్ర 1 టీ స్పూన్.
ఓకే.
ఓకే,
జీలకర్ర 1 టీ స్పూన్.
జీలకర్ర అయిపోయింది. ఇవి కూడా కొన్ని, ఇదే కొన్ని
ఎల్లిపాయలు. అమ్మో, డాడీని ఫాలో అవుతుందమ్మో.
తిల్ పౌడర్ కూడా 300 గ్రామ్స్.
నువ్వులు.
తిల్ పౌడర్ 300 గ్రామ్స్. కేజీకి 250 గ్రామ్స్ వేస్తున్నాం. మామూలుగా హాఫ్ కేజీ దాకా వేస్తాం మ్యాక్సిమం. మేము 250 గ్రామ్స్ వేస్తున్నాం. ఓకే, తిల్ కూడా వేసేసినాం. కేజీ ముక్కలకి, 1 కేజీ ఆవకాయ ముక్కలకి పావు కేజీ తిల్ పౌడర్, తర్వాత 150 గ్రామ్స్ సాల్ట్. ఇదేంటి ఆవ పౌడర్ ఏమో 60 గ్రాములు, తర్వాత జీలకర్ర పౌడర్ 1 టీ స్పూను, మెంతి పౌడర్ 1 టీ స్పూను. అయితే ఇప్పుడు దీంట్లో కొంతమంది ఏమంటారు దాన్ని, జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తారు, అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంతమంది వేసుకోరు. వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, వేసుకోకుండా కూడా చేయొచ్చు. అయితే మేము కొంచెం వేస్తాం ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్. ఇదిగోండి జింజర్ గార్లిక్ పేస్ట్ ఆయిల్లో ఆల్రెడీ వేసి పెట్టినాం వేడి నూనెలో. ఇది దీంట్లో 1 స్పూన్ 2 స్పూన్లు వేస్తాం.
ఎందుకు? చిన్నపిల్లల కోసం కాబట్టి ఘాటు ఉంటుందని కొంచెం వేయాలి.
ఘాటు ఉండొద్దని కొంచెం లైట్గా ఉండాలి ఫ్లేవర్ అన్నట్టు వేస్తున్నాం. ఒక స్పూన్, ఏ స్పూన్ పూరే 2 స్పూన్లు వేసేద్దాం. ఇప్పుడు కలుపుకోవడమే. ఇప్పుడు ఫైనల్గా నూనె, సాల్ట్ అన్నీ కలిపినాం కదా, ఇప్పుడు నూనె కలుపుకోవడమే. ఇంకా తిల్ పౌడర్ వేయచ్చు, మేము 250 గ్రామ్స్ వేసినాము. తిల్ పౌడర్ కడతా జర, అవసరం లేదు. ఆవాల పౌడర్ వేసినాం. తిల్ వేయాలిరా, వాళ్ళు కూడా తినొచ్చు కానీ ఘాటు ఉండదు, సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. నువ్వులు కూడా తినాలి కదా, అందుకని చెప్పేసి ఇది నువ్వులతో చేసిన ఆవకాయ పచ్చడి.
ముక్కలకి
ముక్కలు కాబట్టి హాఫ్ కేజీ వస్తుంది. పేస్ట్కి వేసాము ఒక 200-300 ml. ఇది ఒక ముప్పావు దీంట్లో వేస్తాము. ఆయిల్ చాలా వరకు వేసేస్తాను, దీంట్లో ముప్పావు ఆయిల్ వేసేస్తాను. ఇది ఆవకాయ ముక్కలకు. ఇది అప్రాక్సిమేట్గా 500 ఉంటుంది. పడ్డది, బాగానే పడ్డదిరా.
दोन वर तीन
నువ్వుల పచ్చడి, ఆవకాయ, నువ్వుల ఆవకాయ పచ్చడి అయిపోయింది చూడండి.
मिरची, मिरची
ఇట్లా ఆయిల్ కూడా వేసాం, మంచిగా వచ్చింది, గ్రేవీ లాగా కూడా వచ్చింది.
4 वर.
ఇది కొంచెం ఊరుతుంది, తర్వాత మంచిగా ఆయిల్తో ఊరినప్పుడు ఇంకా మంచిగా కనబడుతుంది.